Bhaskars area YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ కు ముందు AP TET July 2024 notification విడుదలైన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ప్రస్తుతం AP TET July 2024 notification కు దరఖాస్తు చేసుకోవడానికి ఆగస్టు 3వ తేదీ వరకు అవకాశం ఉంది. మరి ఎవరైతే ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు ఉన్నారో వారు మరి ap tet July 2024 notification కు దరఖాస్తు చేసే సమయంలో వారికి కొన్ని సందేహాలు అనేవి వస్తున్నాయి. మరి ఈ సందేహాలకు సమాధానం కూడా మరి ఏపీ టెట్ వెబ్సైట్ లోనే మనకు పొందుపరచడం జరిగింది. కాబట్టి ఈ అంశాలను మీరు చూసినట్టయితే మీకు ఎటువంటి సందేహాలు లేకుండానే ఏపీ టెట్ కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇదే కాకోకుండా ఈ ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ అంటే తరచుగా చాలా మందికి వచ్చేటటువంటి సందేహాలు అనేవి ప్రతి ఒక్క ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సి అభ్యర్థి ఒకసారి చూసుకున్నట్టయితే వారికి భవిష్యత్తులో ఇటువంటి సందేహాలు అనేవి రాకుండా ఉంటాయి. మరి ఏపీ టెట్ వెబ్సైట్ లో ఉంచినటువంటి ఈ ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ మనం కూడా ఒకసారి చూసేద్దామా? ఇక్కడ మనం ఉపాధ్యాయ అర్హత పరీక్ష 2024 జూలై అంటే ap TET July 2024 notification లో తరచుగా అడిగే ప్రశ్నలు అంటే ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ అంటూ మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మొదటి ప్రశ్న చూసినట్టయితే జూలై 2024లో నిర్వహించే ఉపాధ్యాయ అర్హత పరీక్షకు ఎలా దరఖాస్తు చేసుకోవాలి అంటే AP TET website csc.ap.gov.in లేదా aptet.apcfss.in అనే వెబ్సైట్ లోకి వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీనికోసం ఫస్ట్ మీరు లాగిన్ అయి పేమెంట్ గేట్వే ద్వారా ఫీజు చెల్లించి ఆన్లైన్ లో దరఖాస్తు చేయాలి. ఇక రెండవ ప్రశ్న, ఉపాధ్యాయ అర్హత పరీక్షకు దరఖాస్తు చేసుకోవడానికి ఆఖరి తేదీ ఎప్పుడు అంటే జూలై 3 నుంచి ఆగస్టు 3వ తేదీ వరకు ఫీజు చెల్లించడానికి మరియు ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకోవడానికి గడువు ఉంది. గడువు ముగిసిన తర్వాత ఎలాంటి దరఖాస్తులు అనుమతించబడవు. ఇక మూడవ ప్రశ్న, AP TET paper 1A రాయడానికి బిఈడి వారికి అర్హత ఉన్నదా అంటే ఇది చాలా మందికి వస్తున్నటువంటి సందేహం. లేదు, కేవలం మరి డిఈడి లేదా డిఎల్ఈడి అర్హత కలిగిన వారు మాత్రమే AP TET paper 1A పరీక్ష రాయడానికి అర్హులు. కాబట్టి ఎవరైనా బిఈడి అయిపోయి పేపర్ 1A కు అప్లై చేస్తున్నట్టయితే మీరు అర్హులు కాదు అనే విషయాన్ని ఇక్కడ గమనించాలి. పేపర్ 1Aకి దరఖాస్తు చేయాలంటే అంటే ఎస్జిటి పోస్ట్ కు దరఖాస్తు చేయాలంటే కంపల్సరీగా టీటీసీ లేదా డిఈడి అనేది పూర్తయి ఉండాలి. ఇక నాలుగవ ప్రశ్న, ఉపాధ్యాయ అర్హత పరీక్ష 2024 July paper 2A 2B పరీక్ష రాయడానికి అర్హత మార్కులు ఎంత ఉండాలి అంటే ఓసీ అభ్యర్థులు గ్రాడ్యుయేషన్ లో 50% మార్కులు పొంది ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, పిహెచ్ అభ్యర్థులు అయితే గ్రాడ్యుయేషన్ లో 40% మార్కులు పొంది ఉండాలి ఈ పరీక్ష రాయడానికి.
ఇక కొద్దిమంది 2011కు పూర్వం డిగ్రీ పూర్తి చేసిన వారికి పేపర్ 2A 2B పరీక్ష రాయడానికి అర్హత మార్కులు ఎంత ఉండాలి అంటే 2011కు పూర్వం డిగ్రీ పూర్తి చేసిన ఓసీ అభ్యర్థులు గ్రాడ్యుయేషన్ లో 45% మార్కులు పొంది ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, పిహెచ్ అభ్యర్థులు గ్రాడ్యుయేషన్ లో 40% మార్కులు పొంది ఉండాలి. అంటే ఇది 2011కు ముందు డిగ్రీ చేసినటువంటి వారికి, అదే రీసెంట్ గా అంటే 2011 తర్వాత చేసినటువంటి వారికి ఇవి అప్లికబుల్ అనమాట. అంటే ఇక్కడ 5% ఓసీ అభ్యర్థులకు మరి మినహాయింపు అనేది ఉంది అనే విషయాన్ని మనం గుర్తించవచ్చు. ఇక ఉపాధ్యాయ అర్హత పరీక్ష 2024 జూలై సిలబస్ లో ఏమైనా మార్పులు చేశారా అంటే 2024 ఫిబ్రవరిలో ఏ విధంగా అయితే పరీక్ష నిర్వహించారో మరి ఉపాధ్యాయ అర్హత పరీక్షకు సంబంధించిన అదే సిలబస్ ను ప్రస్తుత పరీక్షకు కూడా అమలు చేస్తున్నారు. సిలబస్ లో ఎలాంటి మార్పులు లేవు. అంటే మొన్న ఏదైతే టెట్ కు సిలబస్ ఇచ్చారో అదే సిలబస్ ని ఇప్పుడు కూడా ఇవ్వడం జరిగింది, మార్పులు అనేవి లేవు. ఇక ఏడో ప్రశ్న చూస్తే ఉపాధ్యాయ అర్హత పరీక్ష 2024 జూలై సిలబస్ గురించి వివరణ ఇవ్వగలరు. అంటే ఉపాధ్యాయ అర్హత పరీక్ష 2024 జూలైకి దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు 3 నుండి 9వ తరగతి వరకు ప్రస్తుత పాఠ్య పుస్తకాలు చదవాలి. ఇక 10వ తరగతికి సంబంధించినవి మాత్రమే పాతవి అనగా 2023-24 పాఠ్య పుస్తకాలు చదవవలెను. ఈ విషయం చాలా మందికి అనుమానం వస్తూ ఉంటుంది. కాబట్టి 3 నుంచి 9వ తరగతి వరకు కొత్త అంటే ప్రస్తుతం ఉన్నటువంటి పాఠ్య పుస్తకాలు చదవాలి. 10వ తరగతి మాత్రమే పాత పాఠ్య పుస్తకాలు అనేవి చదవాలి. ఎందుకంటే 10వ తరగతి పాఠ్య పుస్తకాలు ఈ సంవత్సరం మారడం జరిగింది కాబట్టి గత సిలబస్ ప్రకారం ఇప్పుడు ఏపీ టెట్ అనేది జరుగుతుంది కాబట్టి మరి గతంలో 10వ తరగతికి పుస్తకాలు మారలేదు కాబట్టి 10వ తరగతికి ఒకటి పాత పాఠ్య పుస్తకాలు, 3 నుంచి 9 వరకు ప్రస్తుత పాఠ్య పుస్తకాలను చదవాలి అనే విషయాన్ని ఇక్కడ క్లియర్ గా ఇవ్వడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక ఉపాధ్యాయ అర్హత పరీక్ష 2024 జూలై కోసం పేమెంట్ గేట్వే ద్వారా ఫీజు ఎలా చెల్లించాలి? అభ్యర్థులు తమ ఆధార్ నంబర్కు లింక్ చేయబడిన బ్యాంక్ అకౌంట్ ద్వారా మాత్రమే పేమెంట్ గేట్వే ద్వారా ఫీజు చెల్లించాలి. ఆన్లైన్ లో ఫీజు చెల్లించే సమయంలో కంప్యూటర్ లేదా ల్యాప్టాప్లలో ఇంటర్నెట్ స్పీడ్ చెక్ చేసుకోవాలి. మొబైల్ ఫోన్ల ద్వారా లేదా మొబైల్ యాప్ల ద్వారా ఫీజు చెల్లించరాదు. దానివల్ల అమౌంట్ కట్ అవుతుంది కానీ పేమెంట్ విజయవంతం కాదు. ఐడి జనరేట్ కావడంలో ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి మరి సెల్ ఫోన్స్ లో ఇటువంటి వాటిలో అయితే మీకు పేమెంట్ గేట్వే ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కంప్యూటర్ లేదా ల్యాప్టాప్ లో అప్లై చేస్తేనే మరి ఎటువంటి ప్రాబ్లం లేకోకుండా మీరు ఈజీగా అప్లై చేసుకోవచ్చు అనే విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్న దాన్ని మనం గమనించవచ్చు. ఇక ఉపాధ్యాయ అర్హత పరీక్షకు పేపర్ వారీగా ఫీజు చెల్లించడం ఎలా అంటే మరి జూలై 3 నుంచి ఆగస్టు 3వ తేదీ వరకు ఫీజు చెల్లించడానికి గడువు ఉంది. అభ్యర్థి తన విద్యార్థులను బట్టి ఎన్ని పేపర్లు రాయదలుచుకుంటే ఒక్కొక్క పేపర్కు 750 రూపాయల చొప్పున ఫీజు చెల్లించాలి. అభ్యర్థులు ఎవరికి ఫీజు మినహాయింపు లేదు. కాబట్టి అందరూ కూడా 750 రూపాయలు ఎన్ని పేపర్లు రాయాలనుకుంటున్నారో అన్ని పేపర్లకు సంబంధించిన ఫీజు అనేది చెల్లించాలి. ఎవరికి మినహాయింపు లేదనే విషయాన్ని కూడా ఇక్కడ చూస్తూ ఉన్నాం. నెక్స్ట్ 10వ ప్రశ్న, ఏపీ టెట్ దరఖాస్తు నింపే సమయంలో అనేక సందేహాలు వస్తున్నాయి, ఏం చేయాలి?
అభ్యర్థులు దరఖాస్తు చేసే ముందు ఇన్ఫర్మేషన్ బులెటిన్ లో ఇచ్చిన సమాచారాన్ని చదివి అర్థం చేసుకోవాలి. అభ్యర్థులకు ఎదురయ్యే సమస్యల పరిష్కారం కోసం కమిషనర్ పాఠశాల విద్యా కార్యాలయంలో ఏర్పాటు చేసిన సహాయ కేంద్రానికి అంటే హెల్ప్ లైన్ సెంటర్ కు ఫోన్ చేసి అవసరమైన సమాచారాన్ని పొందవచ్చు. హెల్ప్ లైన్ నంబర్లు అంటే ఇక్కడ మనం నంబర్లు కూడా చూస్తూ ఉన్నాం. మరి ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తున్నటువంటి నంబర్లకు ఫోన్ చేయడం ద్వారా మరి మీరు మీకున్నటువంటి సందేహాలను క్లియర్ చేసుకోవచ్చు. ఇక 11వ ప్రశ్న, ప్రొఫెషనల్ కోర్సుల్లో ఫైనల్ ఇయర్ చదువుతున్న అభ్యర్థులకు ఉపాధ్యాయ అర్హత పరీక్ష 2024 జూలై పరీక్ష రాయడానికి అర్హత ఉన్నదా? అంటే మరి డిఎల్ఈడి బిఈడి కోర్సుల్లో ఫైనల్ ఇయర్ లేదా ఫైనల్ సెమిస్టర్ చదువుతున్న అభ్యర్థులు ఉపాధ్యాయ అర్హత పరీక్ష జూలై 2024కు దరఖాస్తు చేసుకోవచ్చు. కాబట్టి ఫైనల్ ఇయర్ చదివే వారైతే ఇప్పుడు ఈ టెట్ కు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక AP TET paper 1B, paper 2B పరీక్ష రాయడానికి అర్హత ఏమిటి? స్పెషల్ ఎడ్యుకేషన్ లో డిఎల్ఈడి చేసిన వారు పేపర్ 1B రాయడానికి, అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్ లో బిఈడి చేసిన వారు పేపర్ 2B రాయడానికి అర్హులు. ఇవి స్పెషల్ ఎడ్యుకేషన్ కు సంబంధించిన పేపర్స్ మాత్రమే. 1B 2B అనేవి గుర్తుపెట్టుకోవాలి. అదే 1A 2A అయితే మామూలు జనరల్ క్యాండిడేట్స్ రాసే పేపర్స్ అన్నమాట. ఇక స్పెషల్ ఎడ్యుకేషన్ లో డిఎల్ఈడి చేసిన వారు పేపర్ 1A రాయడానికి, స్పెషల్ ఎడ్యుకేషన్ లో బిఈడి చేసిన వారు పేపర్ 2A రాయడానికి అర్హత ఉన్నదా? అంటే ఎస్, స్పెషల్ ఎడ్యుకేషన్ లో డిఎల్ఈడి చేసిన వారు పేపర్ 1A రాయడానికి, స్పెషల్ ఎడ్యుకేషన్ లో బిఈడి చేసిన వారు పేపర్ 2A రాయడానికి అర్హత ఉన్నది. అయితే వీరు ఉపాధ్యాయులుగా నియమించబడిన తర్వాత ఎన్సిటిఈ ద్వారా 6 నెలల కోర్సు చేయవలసి ఉంటుంది. ఇక నెక్స్ట్ 14వ ప్రశ్న, లాంగ్వేజ్ 1 మీడియం ను ఎలా ఎంపిక చేసుకోవాలి? అభ్యర్థి 10వ తరగతి వరకు ఫస్ట్ లాంగ్వేజ్ గా ఏ భాషని చదివారో దానినే లాంగ్వేజ్ 1 గా ఎంపిక చేసుకోవాలి. అభ్యర్థికి టెట్ ప్రశ్నాపత్రం ఆ లాంగ్వేజ్ లోనే వస్తుంది. కాబట్టి మీరు లాంగ్వేజ్ 1 సెలెక్ట్ చేసుకునేటప్పుడు 10వ తరగతిలో ఫస్ట్ లాంగ్వేజ్ ఏది ఉంది అనేది చెక్ చేసుకోవాలి. నెక్స్ట్, ఉపాధ్యాయ అర్హత పరీక్ష 2024లో ఈడబ్ల్యూఎస్ వారికి పాస్ మార్కుల్లో మినహాయింపు ఉన్నదా? అంటే ఎన్సిటి ఉత్తర్వుల ప్రకారం టెట్ పరీక్షల్లో ఈడబ్ల్యూఎస్ వారికి ప్రత్యేకంగా ఎలాంటి రిజర్వేషన్ లేదు. డిఎస్సికి మాత్రం రిజర్వేషన్ వర్తిస్తుంది. ఉపాధ్యాయ అర్హత పరీక్ష 2024లో ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు పాస్ మార్కుల్లో ఎలాంటి మినహాయింపు లేదు. ఓసీ అభ్యర్థుల మాదిరిగానే 60% మార్కులు అనగా 150కి 90 మార్కులు పొందవలసి ఉన్నది. ఇది కూడా చాలా మందికి వచ్చేటటువంటి సందేహం. మరి ఈడబ్ల్యూఎస్ వారికి మినహాయింపు ఉంటుందా అంటే ఇక్కడ ఎన్సిటి గైడ్ లైన్స్ ప్రకారం అయితే ప్రస్తుతానికి ఈడబ్ల్యూఎస్ వారికి ఎటువంటి మినహాయింపు ఇవ్వలేదు కాబట్టి దాన్నే ఏపీ టెట్ కూడా ఇక్కడ అమలు చేస్తూ ఉన్నారు. ఒకవేళ భవిష్యత్తులో ఏమైనా రావచ్చు, కానీ ప్రస్తుతానికైతే మరి వారికి ఎటువంటి మినహాయింపు లేదు. ఓసీ వారికి ఏ విధంగా అయితే 90 మార్కులు తెచ్చుకోవాలో ఆ విధంగా ఈడబ్ల్యూఎస్ వారు కూడా 90 మార్కులు తెచ్చుకుంటేనే ఏపీ టెట్ క్వాలిఫై అయినట్టుగా పరిగణించడం జరుగుతుంది అనే విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. కాకపోతే డిఎస్సిలో ఈడబ్ల్యూఎస్ వారికి సపరేట్ గా రిజర్వేషన్ అనేది ఉంటుంది, పోస్ట్ కూడా కేటాయించే అవకాశం ఉంటుంది. ఇక నెక్స్ట్, ఆన్లైన్ దరఖాస్తులో ఫోటోని ఎలా అప్లోడ్ చేయాలి? అభ్యర్థి స్పష్టమైన తన ప్రస్తుత ఫోటోను తెల్ల కాగితం మీద అంటించి దాని మీద బ్లాక్ ఇంక్ పెన్ తో సంతకం చేసి స్కాన్ చేయాలి. ఫైల్ సైజ్ 50 KBని మించరాదు. ఒకవేళ ఎక్కువగా ఉన్నట్లయితే స్కానర్ సెట్టింగ్స్ అడ్జస్ట్ చేసుకుని ఫైల్ సైజ్ 50 KB ఉండేలా చూసుకోవాలి. తర్వాత మాత్రమే అప్లోడ్ చేయాలి.
ఇక 17వ ప్రశ్న, ఉపాధ్యాయ అర్హత పరీక్ష 2024లో పరీక్షా కేంద్రం ఎంపికలో ఎవరికి ప్రాధాన్యత ఇస్తారు? పరీక్షా కేంద్రం కేటాయింపు ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ విధానంలో జరుగుతుంది. దివ్యాంగులకు, గర్భవతులకు వారు కోరుకున్న మొదటి ప్రాధాన్యత కేంద్రాన్ని కేటాయిస్తారు. అభ్యర్థి దరఖాస్తులో ఇచ్చిన 6 జిల్లాల్లో తన ప్రాధాన్యత క్రమం ప్రకారం పరీక్షా కేంద్రం జిల్లాను ఎంపిక చేసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తులో ఎడిట్ ఆప్షన్ ఉంటుందా? అభ్యర్థి తన దరఖాస్తును ఒక్కసారి సబ్మిట్ చేసిన తర్వాత ఎలాంటి ఎడిట్ ఆప్షన్ ఉండదు. కాబట్టి అభ్యర్థి ఆన్లైన్ లో దరఖాస్తును నింపిన తర్వాత ప్రివ్యూ ప్రింట్ తీసుకోవాలి. అన్ని విషయాలు మరోసారి సరిచూసుకొని సరిగ్గా ఉన్నాయని అనుకున్న తర్వాతే, నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే సబ్మిట్ చేయాలి. దరఖాస్తులో తప్పులకు అభ్యర్థిదే పూర్తి బాధ్యత. కాబట్టి ఎటువంటి తప్పులు జరగకుండా మరి మీరు దరఖాస్తు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనే విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇక ఉపాధ్యాయ అర్హత పరీక్ష 2024కు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు గతంలో రాసిన టెట్ పరీక్ష హాల్ టికెట్ వివరాలు నమోదు చేయవలెనా? అంటే అభ్యర్థి గతంలో టెట్ పరీక్షలకు హాజరై ఉన్నట్లయితే పాస్ లేదా ఫెయిల్ తో సంబంధం లేకుండా టెట్ పరీక్షల హాల్ టికెట్ వివరాలు నమోదు చేయాలి. ఇక్కడ చూడండి, మరి పాస్ లేదా ఫెయిల్ అనే దాంతో సంబంధం లేకుండా మీ యొక్క ప్రీవియస్ టెట్ హాల్ టికెట్స్ ను నమోదు చేయాలి అనే విషయాన్ని ఇక్కడ పేర్కొన్నారు. కాబట్టి మరి ఈ విషయాన్ని కూడా అభ్యర్థులు గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇక మొదటిసారి టెట్ రాసే అభ్యర్థులు గతంలో రాసిన టెట్ వివరాలు అనే అంశం దగ్గర ఏమి చేయాలి? మొదటిసారి టెట్ రాసే అభ్యర్థులు గతంలో టెట్ రాసారా అనే అంశం దగ్గర నో పై క్లిక్ చేయాలి. అంటే ఇంకా రాయలేదు కాబట్టి ఒక్కసారి కూడా నో అని క్లిక్ చేస్తే వారికి ఎటువంటి వివరాలు అడగదు. కానీ రాసినట్లయితే మాత్రం మరి మీరు రాసినటువంటి వివరాలు ఎంటర్ చేయాలి. ఒక అభ్యర్థి పేపర్ 1A, paper 2A రెండింటికి దరఖాస్తు చేసుకోవచ్చా? అభ్యర్థికి డిఎల్ఈడి మరియు బిఈడి అర్హతలు రెండు ఉన్నట్లయితే పేపర్ కు 750 చొప్పున రెండింటికి ఒకేసారి ఫీజు చెల్లించి పేపర్ 1A, paper 2Aలకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే అర్హతలు అనేవి ఉంటే కొంతమంది టీటీసీ చేసింటారు, అలాగే బీఈడి చేసింటారు. అటువంటి వారు రెండు పేపర్లకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ 22వ ప్రశ్న, సిబిఎస్ లో చదివిన అభ్యర్థులు లాంగ్వేజ్ 1 మీడియం ను ఎలా ఎంపిక చేసుకోవాలి? అభ్యర్థి సిబిఎస్ లో చదివినట్లయితే 10వ తరగతి వరకు ఫస్ట్ లాంగ్వేజ్ గా ఏ భాషను చదివారు అంటే హిందీనా ఇంగ్లీషా, దానిని లాంగ్వేజ్ 1 గా ఎంపిక చేసుకోవాలి. అభ్యర్థికి టెట్ ప్రశ్నాపత్రం ఆ లాంగ్వేజ్ లోనే వస్తుంది అనే విషయాన్ని కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ 23వ ప్రశ్న, అభ్యర్థులు దరఖాస్తును నింపడంలో ఇంటి పేరు, పుట్టిన తేదీ వివరాలను ఆధార్ కార్డు ప్రకారం నింపవచ్చా? అభ్యర్థి ఇంటి పేరు, పుట్టిన తేదీ మొదలైన వివరాలను నింపేటప్పుడు 10వ తరగతి సర్టిఫికెట్ ప్రకారం నింపాలి. వివాహితులైన స్త్రీలు భర్త ఇంటి పేరు కాకుండా తమ సర్టిఫికెట్ లో ఏ వివరాలు ఉన్నాయో అవే నింపాలి అనే విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మరి ఇక్కడ పరీక్ష విషయానికి వచ్చినప్పుడు మరి 10వ తరగతి సర్టిఫికేట్ చాలా ఇంపార్టెంట్. 10వ తరగతిలో ఎలా ఉంటే ఆ విధంగానే మీ పేరు వివరాలు అనేవి నింపాలి, అంతే తప్ప మీ ఆధార్ కార్డులో ఉన్నట్లుగా నింపడానికి వీల్లేదు. ఆధార్ కార్డులో డేటా మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మార్చుకోవచ్చు, కానీ 10వ తరగతిలో డేటాను మార్చుకోవడానికి వీలు ఉండదు. కాబట్టి మరి మీకు పెళ్ళైనా కూడా మరి మీ యొక్క 10వ తరగతిలో ఏ విధంగా అయితే మీ వివరాలు ఉన్నాయో ఆ విధంగానే మరి మీ డేటా ఎంటర్ చేయండి. ఇక 24వ ప్రశ్న, అభ్యర్థులు ఫీజులు చెల్లించిన తర్వాత ఐడి నెంబర్ జనరేట్ అయినప్పటికీ దరఖాస్తు ఓపెన్ కావడం లేదు, ఎందుకని? అభ్యర్థి పేమెంట్ గేట్వేలో ఫీజు చెల్లించినప్పుడు పేమెంట్ సక్సెస్ఫుల్ అని స్క్రీన్ మీద డిస్ప్లే అయితేనే దరఖాస్తు ఓపెన్ అవుతుంది. ఐడి నెంబర్ కనిపించినా కూడా స్క్రీన్ బఫర్ అవుతుంటే పేమెంట్ సక్సెస్ఫుల్ కాదు. అందువల్ల అలాంటి ఐడితో అప్లికేషన్ ఓపెన్ కాదు. కాబట్టి అభ్యర్థులు నెట్ స్పీడ్, సిగ్నల్ స్ట్రెంగ్త్ ఎలా ఉన్నాయో చూసుకొని ఆన్లైన్ పేమెంట్ చేయాలి అంటూ చాలా మందికి ఎక్కువగా తరచుగా వచ్చే సందేహాలకు సమాధానాలను మరి జాయింట్ డైరెక్టర్ టెట్ వారు అందించడం జరిగింది. చాలా వరకు మరి ఇక్కడ తరచుగా అడిగే ప్రశ్నలు అనేవి మనం చూసిన తర్వాత చాలా మంది అభ్యర్థులకు టెట్కు అప్లై చేసేటప్పుడు వచ్చేటటువంటి సందేహాలన్నిటికీ కూడా మరి సమాధానం దొరికింది అని నేను అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ చాలా మందికి వచ్చేటటువంటి సందేహాలకే ఇక్కడ సమాధానాలు అనేవి కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా ఇవి కాకుండా మీకు ఇంకా ఏమైనా సందేహాలు వచ్చినట్టయితే వాటిని ఈ వీడియో యొక్క కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఇక ఆల్మోస్ట్ చాలా వరకు డౌట్స్ అనేవి క్లియర్ అయ్యే ఉంటాయి. ఇంకా ఎవరైనా ఏపీ టెట్ కు దరఖాస్తు చేయనటువంటి వారు ఎవరైనా ఉంటే మరి ఇప్పుడు మనం తరచుగా అడిగే ప్రశ్నల్లో ఇచ్చినటువంటి సమాధానాలను ఆధారంగా చేసుకుని మరి మీరు టెట్ కు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది ap tet July 2024కు సంబంధించి తరచుగా చాలా మంది అడిగేటటువంటి ప్రశ్నలకు సమాధానాలు అనే దానికి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్ ను bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.